ఏ హీరో అయినా నన్ను నేను తెలుసుకున్నాను, ప్రొడక్షన్ ఎంత కఠినంగా ఉంటుందో తెలుసు అని నిర్మాతకి అండగా ఉండే హీరోలు ఎవరన్నా మీరు ఇప్పటివరకు చేసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
డెఫినెట్గా అండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆల్మోస్ట్ మా వరకు అయితే అండి, చెప్తా నేను మరి ఆ డీటెయిల్గా చెప్పాలంటే రామ్ చరణ్ గారు రంగస్థలం అప్పుడు ఆయన రెమ్యునరేషన్ ఇంకెంతో నాలుగో ఎంతో ఉంది సార్, ఆ సినిమా రిలీజ్ అయిపోతుంది అంటే ఉంటుంది ఉంటుంది చెప్తా, నాకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు తీసుకుంటాను, అప్పుడు ఒక 20 లక్షలు, అప్పుడు ఒక 10 లక్షలు. ఆయన అసలు అది 1 year 2 years తీసుకున్నారు ఆయన. ఆయన అంటే నేను అనేది వాళ్ళకి డబ్బులు అంత ప్రధానం. మహేష్ గారు అంతే, సర్కారు పాట తర్వాత 1 year కానీ తీసుకోవాలా. అలా చిరంజీవి గారు అంతే, వాల్తేరు వీరయ్య తర్వాత 1 year, Raviteja గారు అంతే. అంటే డెఫినెట్గా వాళ్ళందరికీ సరే ఓటీటీ ఇంకా డబ్బులు లేట్ అవుతాయి కదా, అవి వచ్చినప్పుడే ఇవ్వండి అంటే ఇంట్రెస్ట్లు ఏం లేవండి పాపం, అలా అనమాకండి, ఇంట్రెస్ట్ లేవు కానీ అలా.
అంటే మీ దగ్గర ఉంటే ఇంట్రెస్ట్తో సహా వస్తుందా నేను?